చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫుల్ జోష్లో ఉన్నారు. ముఖ్యంగా అధిష్టానం రాహుల్ గాంధీ తన సన్నిహిత కోటరీలో ఒకటిగా రేవంత్ రెడ్డిని భావించడమే ఇందుకు కారణంగా ముఖ్యమంత్రి సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి ప్రాధాన్యం అధిష్టానం వద్ద చాలా ఎక్కువగా పెరగడం అనేది తాజాగా చూస్తే కనుక ఢిల్లీ ఎన్నికల సందర్భంగా కూడా వాగ్దాన పత్రం ఏదైతే ఉందో దానిని, అంటే మేము తెలంగాణలో ఇంప్లిమెంట్ చేశాము, అదే వాగ్దానం మీకు ఇక్కడ ఇస్తున్నాము, ఇక్కడ కూడా ఢిల్లీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, ఎన్నుకుంటే కనుక ఈ హామీలను అమలు చేసేటటువంటి బాధ్యతను నేను తీసుకుంటానంటూ రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని, రేవంత్ రెడ్డికి అంతటి స్వేచ్ఛనిస్తూ జాతీయ స్థాయిలోనే ప్రచారానికి వినియోగించుకోవాలని రాహుల్ గాంధీ నిర్ణయించుకోవడానికి పర్యవసానంగానే ఈ ప్రకటన జరిగిందనేది కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం. అసలు ఎందుకు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ప్రాధాన్యం ఇస్తున్నారు? రాష్ట్రంలో అయితే చాలా వివాదాలు నెలకొని ఉన్నాయి. హైడ్రా ప్రాజెక్టుకి సంబంధించి కావచ్చు, కొత్త అభివృద్ధి ప్రాజెక్టులకు సంబంధించి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పార్టీలో తెలంగాణలో ఉన్నటువంటి ముఠాల వల్ల కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలోని రేవంత్ రెడ్డి మీద చాలా విమర్శలు వస్తున్నాయి. కానీ రాహుల్ గాంధీ వద్ద మాత్రము రేవంత్ రెడ్డి మంచి మార్కులు తెచ్చుకోగలుగుతున్నారు. ముఖ్యంగా అందుకు కారణము ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి పెద్ద తరం నాయకులు కావచ్చు, దీర్ఘకాలంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా ఒక రకమైనటువంటి ఉదాసీనతతోటి పార్టీలో వ్యవహరిస్తున్నారు. అగ్రెసివ్ స్టాండ్ తోటి పోరాటానికి సిద్ధమై ప్రతిపక్షాలు అంటే ప్రత్యర్థుల మీద పోరాటం చేయలేకపోతున్నారనే అంచనాకి రాహుల్ గాంధీ వచ్చారనేది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి సమాచారం. అందువలన ఆయన రాహుల్ గాంధీ ఇటీవల చేస్తున్నటువంటి నిర్ణయాలు కానీ ప్రకటనలు కానీ ఇవన్నీ చాలా తీవ్రమైనటువంటి అగ్రెసివ్ స్టాండ్ తోటి జైలుకు వెళ్ళడానికైనా సిద్ధపడి కేసులకు వెనకాడకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుకెళితే మాత్రమే కేంద్రంలో ఉండేటటువంటి భారతీయ జనతా పార్టీతో కానీ రాష్ట్రాల్లో ఉండేటటువంటి ప్రత్యర్థులతో కానీ పోరాటం చేయగలము అంటూ రాహుల్ గాంధీ అంతర్గతంగా నాయకుల వద్ద అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే కనుక రేవంత్ రెడ్డికి ఇంతటి ప్రాధాన్యం రావడానికి కారణము బీఆర్ఎస్ టైంలో ఆయన పోరాటం చేసినటువంటి తీరు కానీ, కేసులకి వెరవకుండా జైలుకు వెళ్లేందుకు సిద్ధపడినటువంటి సందర్భం కానీ, ఆ పదేళ్ల కాలంలో కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఉన్నప్పటికీ రాష్ట్రం ఇచ్చినప్పటికీ రేవంత్ రెడ్డి స్థాయిలో పోరాటం చేయలేకపోవడము చేయకపోవడము బీఆర్ఎస్కి కొంచెం సానుకూలతనే కాంగ్రెస్ నాయకులు వ్యక్తం చేయడం, అధికారంలోకి వస్తామో రాదో తెలియదు కనుక అనవసరంగా కేసీఆర్ లాంటి నాయకుడితో పెట్టుకోవడం ఏంటనేటటువంటి భావంతో ఉండడము, ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి పదేళ్లు పట్టింది. అదే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పార్టీ చాలా అగ్రెసివ్ స్టాండ్ తోటి పోరాట పథంలో వెళ్ళడంతో అధికారం వచ్చింది అనే అంచనాతోటే రేవంత్ చాలా జూనియర్ అయినప్పటికీ ముఖ్యమంత్రి పీఠాన్ని అప్పగించారు రాహుల్ గాంధీ. అంతేకాకుండా ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయము కాంగ్రెస్ పార్టీకి మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ వంటి ప్రాంతాల్లో ఒక అడ్వాంటేజ్గా మారింది అనే అంచనా కూడా కాంగ్రెస్ అధిష్టానం వద్ద ఉంది. ఒకవేళ భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే కనుక నాలుగు వందల సీట్లతోటి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, అంతేకాకుండా రిజర్వేషన్లు ఉండవు అనే ఒక పెద్ద వివాదం నడిచింది. ఆ రిజర్వేషన్లు ఉండవు అనేటటువంటి వివాదాన్ని ఇక్కడే సృష్టించారు. అంటే రేవంత్ రెడ్డి చొరవతోటి ఈ అమిత్ షా ఒకనొక సందర్భంలో మాట్లాడినటువంటి మాటల్ని తెలివిగా వక్రీకరించి అది పెద్ద ఎత్తున ప్రచారం అయ్యేలా చూడటంలో రేవంత్ చురుకైన పాత్ర పోషించారు. అటువంటి అగ్రెసివ్ స్టాండ్ వల్లే రిజర్వేషన్లు ఉండవు అనేటటువంటి భావన వెళ్ళడం వల్ల మహారాష్ట్రలో కావచ్చు, ఉత్తరప్రదేశ్లో కావచ్చు, ప్రతిపక్షాలు అయినటువంటి కాంగ్రెస్ కూటమికి, ఇండియా కూటమికి కొంత అడ్వాంటేజ్ లభించింది. అటువంటి స్టాండ్ అంటే కేసులకు కూడా భయపడకుండా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ పొలిటికల్ మైలేజ్ విషయంలో ఎంతటి స్టాండ్ అయినా తీసుకుంటూ ఎంతటి పోరాటానికైనా సిద్ధపడేటటువంటి వైఖరి రేవంత్లో ఉంది. అందువల్లే ఈ రిజర్వేషన్లు ఉండవు అనేటటువంటి భావాన్ని ప్రజల్లో నెలకొల్పే విధంగా సోషల్ మీడియాను వాడటం కానీ, ఆ రకమైనటువంటి టాక్టిక్స్ ప్రయోగించడం కానీ రేవంత్ చేశారు. అది భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి వ్యూహాలు, ఇటువంటి స్ట్రాటజీస్, ఇటువంటి టాక్టిక్సే అవసరము. లేకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండేటటువంటి యంత్రాంగాన్ని ఎదుర్కోవడం కానీ, వ్యూహాత్మకంగా సోషల్ మీడియా మీద వాళ్ళ ఆధిపత్యాన్ని కానీ ఎదుర్కోలేము, ప్రతిఘటించలేము. అందువల్ల ఈ రేవంత్ వంటి నాయకులు అంటే అగ్రెసివ్గా ముందుకెళ్ళేటటువంటి తప్ప ఒప్ప ముందుగా పోరాటం చేయాలి, పోరాటం తర్వాత ఏదైనా తప్పొప్పుల తర్వాత చూసుకుందాం, ముందుగా ప్రత్యర్థిని మీద దాడి చేయాలి అనేటటువంటి వ్యూహాన్ని అనుసరించేటటువంటి రేవంత్ వంటి నాయకులు చాలా అవసరం అంటూ రాహుల్ అభిప్రాయపడుతున్నట్లుగా కాంగ్రెస్ హైకమాండ్లోని కొందరు వ్యక్తులు బహిరంగంగానే చెబుతూ ఉన్నారు. ఇది రేవంత్కి చాలా అడ్వాంటేజ్గా, పొలిటికల్ అడ్వాంటేజ్గా మారింది. అందువల్లనే జాతీయ స్థాయికి రండి, జాతీయ స్థాయి ప్రచారంలో మీరు భాగం పంచుకోవాలంటూ రాహుల్ గాంధీ ఇటీవల కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయ ప్రారంభ సందర్భంగా రాహుల్తో రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డితో మాట్లాడినటువంటి కొద్ది సమయంలోని సూచించినట్లుగా తెలుస్తుంది. అంటే సిడబ్ల్యూసి అంటే అంటే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ వంటి అత్యున్నతమైనటువంటి వేదికలో ప్రత్యేక ఆహ్వానితుడిగా కానీ, లేదంటే స్పెషల్గా మామూలుగా కానీ ఆయన్ని రేవంత్ రెడ్డికి భవిష్యత్తులో ఒక స్థానం లభించవచ్చు, జాతీయ స్థాయి ప్రచారానికి రేవంత్ సేవల్ని వినియోగించుకోవచ్చు అని తెలుస్తోంది. అందువల్ల ఇప్పుడున్నటువంటి నాయకులు అంటే సీనియర్ నాయకులు ఎవరు కూడా కేసులకు కానీ లేదంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే భావనలో కానీ లేకపోవడం వల్లే పోరాటం చేయలేకపోతున్నారు, పోరాట తత్వం లోపించింది. రేవంత్ వంటి నాయకులైతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ చాలా ధీటుగా బీజేపీ వ్యూహాలను ఎదుర్కోగలుగుతుంది అనే అంచనాలో రాహుల్ గాంధీ ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇటీవల మనం చూసాము, ఆయన చెప్పినప్పుడు కేవలము ఆర్ఎస్ఎస్ తోటి బీజేపీ తోటే కాదు, ఇండియన్ స్టేట్ అంటే భారత రాజ్యంతో సైతం మనం పోరాడుతున్నాం అంటూ ఆయన చాలా మిలిటెంట్ ధోరణిలో ఆయన వ్యాఖ్యలు చేశారు. అంటే అంతటి అగ్రెసివ్నెస్. నిజానికి ప్రత్యక్షులు, ఆ ప్రత్యర్థుల మీద అంటే ప్రతిపక్షాలు, రాజకీయ పార్టీలు అయితే అక్కడ ఉండేటటువంటి కేంద్ర ప్రభుత్వం మీద పోరాడుతున్నాము, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాడుతున్నాము, బీఆర్ఎస్ ప్రభుత్వము, లేదంటే ఆంధ్రప్రదేశ్లో చూస్తే కనుక కూటమి ప్రభుత్వం, ఇలా అంటూ చెప్తూ ఉంటారు, విమర్శలు చేస్తూ ఉంటారు, లేదా బీజేపీ ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ మీద పోరాడుతున్నాం అంటారు. కానీ భారత రాజ్యం మీద, ఇండియన్ స్టేట్ మీద పోరాడుతున్నామంటే ఎంతటి తీవ్ర స్థాయిలో ఆయన ఒక మిలిటెంట్ ధోరణితోటి మనం పోరాటం చేస్తే మాత్రమే రాజకీయంగా నిలదొక్కుకోగలం అనేటటువంటి అంచనాలో రాహుల్ గాంధీ ఉన్నారు. అటువంటి పోరాటం చేయగలిగినటువంటి కొత్త శ్రేణి నాయకుల్లో రేవంత్ కూడా ఒక్కడిగా అధిష్టానం గుర్తించడం వల్ల ఆయనకి జాతీయ స్థాయిలో పెద్దపీట వేస్తున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.